వాహనాల రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్స్, ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్సుల జారీలో తీవ్ర జాప్యం జరుగుతోందని వాహనదారుల నుంచి ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ప్రస్తుత విధానాన్ని మార్చాలని రవాణా శాఖ నిర్ణయించింది. సంయుక్త రవాణా కమిషనర్ చంద్రశేఖర్గౌడ్ నేతృత్వంలో అధికారుల బృందం ఇటీవల మహారాష్ట్రకు వెళ్లి అక్కడ అనుసరిస్తున్న విధానాన్ని అధ్యయనం చేసింది. అనంతరం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వగా దానికి ఆమోదం లభించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో మహారాష్ట్ర తరహాలో కేంద్రీకృత విధానాన్ని తెలంగాణలో ప్రవేశపెట్టేందుకు రవాణా శాఖ సిద్ధమవుతోంది. వారం 10 రోజుల్లో టెండర్ల ప్రక్రియ ప్రారంభించనున్నట్లు సమాచారం. ఈ విధానం అమల్లోకి వస్తే వాహనదారులకు త్వరగా కార్డులు అందుతాయని, పారదర్శకత ఉంటుందని రవాణా శాఖాధికారులు చెబుతున్నారు. మహారాష్ట్రలో గతంలో ఆర్డీవో కార్యాలయాల నుంచే ఆర్సీలు, డ్రైవింగ్ లైసెన్స్ లు జారీ అయ్యేవి. దళారుల దందా, అవినీతిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. కేంద్రీకృత విధానం అమల్లోకి వచ్చాక పరిస్థితి మారింది. ఇటీవల మహారాష్ట్రకు వెళ్లిన రాష్ట్ర అధికారుల బృందం దీన్ని గుర్తించింది. అక్కడ నిత్యం 30,000 నుంచి 35,000 ఆర్సీలు, డ్రైవింగ్ లైసెన్సులు జారీ చేస్తున్నారు. ఒకే కేంద్రం నుంచి కార్డుల ప్రింటింగ్, జారీ వల్ల ఇబ్బందులు వస్తాయన్న ఉద్దేశంతో ముంబై, ఛత్రపతి సంభాజీ నగర్, ఔరంగాబాద్, నాగపూర్లలోని ఆర్డీవో కార్యాలయాల్లో మూడు చోట్ల సెంట్రలైజ్డ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. తెలంగాణలో మాత్రం ఒక్క హైదరాబాద్లోనే ప్రింటింగ్ చేయాలని రవాణా శాఖ నిర్ణయించింది. ఈ సెంట్రలైజ్డ్ ప్రింటింగ్ కేంద్రంలోకి వెండర్ ఉద్యోగులు, రవాణా శాఖ అధికారులు మాత్రమే ప్రవేశించేలా యాక్సెస్ కార్డుల విధానం తేవాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది.